విచ్చలవిడిగా ఏడ చూసినా నకిలీ మద్యం, బంగ్యాకు, నకిలీ సిగరెట్లు. ఎంత భ్రష్టు పట్టిపోవాలో ఈ రాష్ట్రము అంతా భ్రష్టు పట్టిపోయింది. ఏమి అసలుకు దీన్ని కాపాడడానికి అసలు మార్గం ఉందా లేదా అని చెప్పి ఆలోచించుకునే పరిస్థితులే నాకైతే ఆశ్చర్యంగా ఉంది. అసలు ఇది ఈ రాష్ట్రం ఏమైపోతుంది బా అనే పరిస్థితి. మరొకసారి రాష్ట్రంలో మద్యం సేవించే సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రెండు చేతులెత్తి నమస్కరించి చెప్తానా, ప్రొద్దుటూరు ప్రజలకైతే మనస్ఫూర్తిగా చెప్తానా, ఇది విషయం అన్నా. chandra babu naidu ప్రభుత్వంలో ఏ మందు అయితే మీకు దొరుకుతూ ఉందో ఇది ఎన్ బ్రాండ్స్, మొలకల చెరువులో మద్యం తయారీ, మద్యం నకిలీ మద్య పరిశ్రమల ద్వారా తయారైన మందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్రాందీ షాపులలో ఉన్నాయి. Same bottle, same label, same మూత, సేమ్ QR code, ఎవడు కనిపెట్టడానికి వీలు లేనంతగా పూర్తి సాంకేతికమైన పరిజ్ఞానంతో పెద్దలు తయారు చేసిన మందు ఇది. చిన్న తిప్పగా కూలోడు తయారు చేసేది కాదు. ప్రభుత్వంలో పెద్దలు లేకపోతే ఇది తయారు చేయలేరు. ప్రభుత్వంలో పెద్దలు అండదండలు లేకపోతే ఇది ఎక్సైజ్ అధికారులు సైడ్ ఇచ్చి అమ్మేది లేదు. ఇది జరిగే పరిస్థితి లేదు. ఈ బాటలన్నీ బెల్ట్ షాపులకు పోతున్నాయి, బ్రాంతి షాపులకు పోతున్నాయి. పేదవాళ్ళ యొక్క మందు మీదనే టార్గెట్ చేసినారు. మీరు తాగే మందే వాళ్ళు చేసినది. మీ ప్రాణాలకే ప్రమాదం ఉంది. మరో కొన్ని నెలల పాటు జాగ్రత్త. అందుకే నేను చెప్తాను కదా, దీంట్లో నకిలీ ఏదో ఒరిజినల్ ఏదో మీరు పట్టుకుంటే 10 లక్షలు ఇస్తామని. చిన్న పోటీ మద్యం సేవించే వారికి. నకిలీ ఏదో ఒరిజినల్ ఏదో పట్టుకుంటే 10 లక్షలు. సుమో నకిలీ ఏదో ఒరిజినల్ ఏదో పట్టుకోవాలా. Same bottle, same label, same మూత హీల్, సేమ్ QR code. లోపల మందు మాత్రం ఎన్ బ్రాండ్స్ స్పిరిట్ విషం. తాగితే సస్తాం, తాగితే అనారోగ్యమవుతాం. జాగ్రత్త. పులి నోట్లో పడినా తప్పించుకుంటారు, దయ్యం నోట్లో పడినా తప్పించుకుంటారు. ఎన్ బ్రాండ్ నోట్లో వేసుకుంటే మాత్రం ఓం నమ శివాయ.